హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు పూజలు ఎక్కువ చేస్తుంటాం కదండి, పూలన్నీ వేస్ట్గా ఉంటాయి కదా, వాటిని పడేసే బదులు ఇలా dhoopsticks అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం పువ్వులు ఎండిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇంకా స్మూత్గా ఎంత వీలైతే అంత స్మూత్గా చేసుకోండి. మా ఇంట్లో ఆల్రెడీ సాంబ్రాణి పౌడర్ ఉందండి, అదైతే ఇందులో వేసుకుంటున్నాను. మీ ఇంట్లో లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంట్లో గంధం పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు చిన్న రోల్ తీసుకుంటున్నాను. అందరి ఇంట్లో అగరబత్తులన్నా లేదంటే dhoopsticks అన్నా వాడుతుంటాం కదా, అలాంటివి కొన్ని ఇంట్లో ఉంటే నేను అయితే ఒకటి తీసుకున్నానండి. దాన్ని ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మనం ఈ మిశ్రమంలోకి అయితే వేసుకుంటున్నా. దీంతోపాటు ఇప్పుడు కర్పూరం ఉంటుంది కదండి, నేను మామూలు కర్పూరం తీసుకున్నాను. పచ్చకర్పూరం వేస్తే కూడా మంచి స్మెల్ వస్తుంది. మా ఇంట్లో అయితే పచ్చకర్పూరం లేదు ప్రజెంట్ అయితే. నేనైతే ఇది మామూలు పరుపు కర్పూరం తీసుకొని ఇలా పౌడర్లా చేసుకొని అది కూడా వేసుకుంటున్నాను. ఇలా కర్పూరం వేయడం వల్ల మంచి సువాసన అండ్ ధూపం కూడా, dhoopsticks కూడా మంచి వెలుగుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను జావాదు పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది బొట్టులా పెట్టుకున్నా కూడా స్మెల్ అయితే చాలా టైం వరకు ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా కుంకుమలో కలుపుకొని పెట్టుకోవాలంట. ఇదైతే కొంచెం యాడ్ చేస్తున్నాను స్మెల్ కోసం అయితే. ఇది పూజా సామాన్లలో అయితే పూజా సామాగ్రి దొరికే షాపులలో అయితే దొరుకుతుందండి ఇది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. రోజు వాటర్ ఉంటే రోజు వాటర్ కూడా వేసుకోండి, నా దగ్గర అయితే రోజు వాటర్ లేదు. ఇవన్నీ మిశ్రమం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకోవాలి. ఇలా ఆవు నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. మంచి సువాసన ఉంటుంది. ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే కదా అండి. ఇవన్నీ కలుపుకొని వేసుకోవాలి. ఇలా తడుపుకుంటున్నాను చూడండి. ఇలానే వీటిని ముద్ద కట్టేసుకొని అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ముద్ద కట్టి కోన్ షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే నా మా ఇంట్లో చిన్నది ఇలా క్యాప్ ఉంది, ఈ క్యాప్ మీద కవర్ అయితే పెట్టేసుకొని ఇందులో షేప్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులోకి మిశ్రమం అంతా వేసుకొని ఒత్తుకోవాలి గట్టిగా. కవర్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేకపోతే రాదండి, అలానే మూత కత్తుకొని పోతుంది. ఇలా కవర్ పెడితే మనకి తీ తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా బాగా గట్టిగా ఒత్తుకోవాలండి. అది అందులో పెట్టేసి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు కవర్ని మెల్లగా తీయాలి. మనకి ముందర ఏమైనా కోన్లా రావాలంటే అలా కూడా షేప్ చేసుకోవచ్చు. ఇలా చేసుకొని నేను మెల్లగా తీస్తున్నాను కవర్ నుంచి అయితే. ఈజీగా వచ్చేస్తుందండి, ఏం అతుక్కోదు కవర్కి అయితే.
ఇలా అన్నీ చేసుకోవాలి. తీసుకొని మీకు నచ్చిన షేప్లోనే చేసుకోండి. బుల్లెట్ షేప్ అయినా లేదంటే కోన్ షేప్ అయినా. ఇప్పుడు రౌండ్గా రకరకాల షేప్స్లో ధూప్ dhoopsticks అయితే వస్తున్నాయి కదండి మార్కెట్లో. మీకు నచ్చిన షేప్స్లో అయితే రెడీ చేసుకోండి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. వీటిని ఒకరోజు అంతా ఎండలో బాగా ఎండ పెట్టుకోవాలి. ఇలా ఎండపెట్టిన తర్వాత మనం ఇంట్లో ధూపం వేసుకునేటప్పుడు వీటిని యూజ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని వెలిగించి చూపిస్తాను చూడండి. చాలా న్యాచురల్గా తయారు చేసాం కదండి ఇంట్లో. చాలా బాగా పొగ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు వెలిగించిన తర్వాత అలానే కాసేపు ఉంచితే మంట బాగా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం వెలిగింది బాగా. ఇలా వె వెలిగిన తర్వాత అదంతకదే మొత్తం పోయిందండి, మంట అయితే పోయి ఇలా ధూపం చూడండి ఎంత బాగా వస్తుందో పొగలు. ఇంటి నిండా పరిమళం ఉంది, చాలా బాగుంటుంది. ఇలా పువ్వులు దేవుడికి పెట్టిన పూలు కానీ ఇట్లా వేస్ట్గా పడేయకుండా ఇలా dhoopsticks లాగా చేసుకొని ఇంట్లోనే హాల్లోనన్నా ఏదైనా పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.